ఏమ్మా వాస్తవం కదా?
Madam sir.
ఆగమ్మా, టవల్ అట్టే ఉంటున్నాం.
వేణు.
కుర్రోళ్ళు వీళ్ళు, కుర్రోళ్ళు వీళ్ళు. ఫేమస్ పర్సన్ అందరికి.
మమ్మల్ని ఎమ్మట పడి తిరుగుతుంది.
అందరూ వరుసగా నిలబడండి. ఇట్రా, నువ్వు ఇట్రా. పెత్తందాడి పేదవాడి ఎన్నిక ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక కాదు. ఇది ఒక పెత్తందారుడికి ఒక పేదవాడికి జరిగిన ఎన్నిక. అంతిమ విజయం పేదవాడే గెలుస్తున్నాడు, పేదవాడే గెలవబోతా ఉన్నాడు, పేదవాడే గెలిచి తీరతాడు. నిలబెట్టుకుంటాం అనేది అది మా చేతిలో ఉంది, మేము నిలబెట్టుకుంటాం, మళ్ళా ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకుంటాం అని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే, జగనన్న ఏ విధంగా వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి అని అన్నాడో, why not one seventy five అన్నాడో అది స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి జన ప్రభంజనం, జగన్ సునామీ ఒక ఒక ఎత్తు అయితే, ఈ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేది సంక్షేమం సునామీ, అదేవిధంగా పేదవాడి సునామీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఇస్తున్నటువంటి నవరత్నాల సునామీ, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాల సునామీ రెండు వేల ఇరవై నాలుగులో రాబోతా ఉంది. ఆ సునామీ సునామీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ఈ యొక్క కూటములు మొత్తం కొట్టుకుపోవటం ఖాయం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటం ఖాయం. chilakaluripeta నియోజకవర్గంలోని chilakaluripeta పట్టణమునందు పదమూడవ డివిజన్లో మరి ఈరోజు వివిధ పార్టీల నుంచి కూడా సుమారు ముప్పై కుటుంబాల వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరటం జరిగింది. ఎందుకంటే ఈరోజు పెత్తందారుడికి పేదవాడికి జరిగే ఎన్నిక ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఎందుకంటే పెత్తందారుడు మరలా పెత్తనం కోసం ఈరోజు పెత్తందారులు అందరూ కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గద్దె దించాలని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి.
ఈరోజు మేము నియోజకవర్గంలో మేము పర్యటిస్తూ ఉంటే ఎన్నికల ప్రచారం నిమిత్తం వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అయ్యా మా ఇంటికి సుమారు రెండు లక్షలు వచ్చినాయి, లేకపోతే మా ఇంటికి ఐదు లక్షలు వచ్చినాయి, ఏడు లక్షలు వచ్చినాయి ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో అని చెప్పేసి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బ్యాంకు పుస్తకం తీసుకొచ్చి వాళ్ళు చూపిస్తా ఉన్నారు. ఈరోజు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాడు జగనన్న. ఈరోజు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు జగనన్న. ఈరోజు వెళ్ళి గత మాదిరిలాగా జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరికి వెళ్ళి పడిగాపులు కాస్తూ నిలబడాల్సిన అవసరం లేకుండా ఎప్పటికప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలని అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారయ్యా.